Hi, welcome to Chetana Media.
పెన్షన్ల పేరుతో ఇంకా ఎన్ని నెలలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న అవ్వా తాతల్ని మీరు మోసం చేసుకుంటూ వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ నెలతోటి కలిపి 1250 రూపాయలు మీరు ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న అవ్వాతాతలకి, పెన్షన్దారులకి 1250 రూపాయలు అప్పు పడ్డారు మీరు. ఆ విషయం అన్న తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? మీరు అధికారంలోకి రాకముందు మీ పాదయాత్రలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న అవ్వాతాతలందరినీ మోసం చేసే విధంగా మోసపూర్వకమైన మాటలు చెప్పి మీ మనవడైన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే, ముఖ్యమంత్రిగా పీఠం ఎక్కగానే మీకు 3000 రూపాయల పెన్షన్ పెంచుకుంటూ పోతాను, ప్రతి ఏటా 250 రూపాయలు పెన్షన్ పెంచుకుంటూ పోతానని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చారు. మరి మొదటి ఏడాది మీరు అధికారంలోకి రాగానే 250 రూపాయలకి సంతకం పెట్టారు. గత ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చి ప్రతి ఒక్క అవ్వాతాతకి, ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకుగా ఉండి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగులు నింపితే, మీరు మోసపూర్వకమైన మాటలు చెప్పి అవ్వాతాతల్ని మోసగించి మీరు వస్తే 3000 రూపాయలు ఇస్తారేమో, మా మనవడు జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకొక 1000 రూపాయలు అదనంగా వస్తాయేమో భావించి ఒక ఆశతోటి మీకు ఓట్లు వేసి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గెలిపిస్తే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారు సార్? ఈ రోజు వరకు 250 రూపాయలు ఇచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెన్షన్ 2000 రూపాయలు ఇచ్చారో ఆ 2000 రూపాయలకి 250 రూపాయలు అదనంగా కలిపి 2250 రూపాయలు మాత్రమే ఇచ్చారు తప్ప ఈ రోజు వరకు మీరు పెంచుకుంటూ పోతా అన్న ఆ పథకాన్ని ఈ రోజు వరకు పెంచలేదు. 250 రూపాయలు మొదటి ఏడాదిలో పెంచారు, రెండో ఏడాదిలో అడుగుపెట్టారు. రెండో ఏడాది ఆల్రెడీ సగం గడిచిపోయింది కూడా, ఏడాదిన్నర పరిపాలన. మీరేమన్నారు? ఈ నెల, ఈ సంవత్సరంలో జూన్ నుంచి ఇస్తామన్నారు. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోయింది, సెప్టెంబర్ పోయింది, అక్టోబర్లోకి అడుగుపెట్టాం, అక్టోబర్ కూడా పోయింది. అంటే జూన్ నుంచి లెక్కేసుకుంటూ వస్తే 250 రూపాయలు చొప్పున ఈ రోజు వరకు, ఈ నెల వరకు 1250 రూపాయలు మీరు ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్న అవ్వాతాతలకు అప్పు పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అప్పు ఎప్పుడు తీరుస్తారు? మాట ఇచ్చిన అవ్వాతాతలకి మాట ఎప్పుడు నిలబెట్టుకుంటారు? మనవడిగా మీ బాధ్యతను ఎప్పుడు నెరవేర్చుకుంటారు అన్న విషయాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అవ్వాతాతకి మీరు సమాధానం చెప్పాలి. వాళ్ళని మోసం చేయటం కరెక్ట్ కాదు, వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఏదైతే పెంచుకుంటూ పోతామన్న పెన్షన్ ఉందో ఆ 250 రూపాయలు పెంచి వచ్చే నెల నుంచి 2500 రూపాయలు ఇచ్చి, అదేవిధంగా మీరు ఈ నెల వరకు 1250 రూపాయలు ఏదైతే అప్పు పడ్డారో ఆ అప్పును కూడా తీర్చి అవ్వాతాతల జీవితాలను కాపాడాలని చెప్పేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు.